Sankranti వచ్చిందంటే ఈ పందెం కోళ్ల కూత పందెం రాయళ్ళకు కావచ్చు, జనాలందరికీ కూడా మంచి శ్రవణానందంగా అయితే ఉంటుంది. ఎందుకంటే పండగ ఆనందాన్ని మరింత రెట్టింపు చేస్తా సంక్రాంతి వచ్చింది రండి అని చెప్పని మనకి కూతలు వినిపిస్తున్నట్టు చాలా అంటే చాలా అద్భుతంగా ఆ కోడి కూత అయితే మన చెవుల్లోకి అయితే చేరుకుంటుంది. ఇక్కడ మనం చూసేవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా పందెం పుంజులే. అనుకోకుండా ఈ పందెం పుంజుల దగ్గరికి అయితే నేను రావడం జరిగింది. నేను రావడం చూడడమే కాదు, మీరు కూడా వాటిని చూసి ఆనందిస్తారు. సంక్రాంతికి కోడి పుంజులే కాదు, మనం కూడా రెడీ అవుతున్నామని మీకు గుర్తు చేయాలన్న ఉద్దేశంతో ఈ కోడి పుంజులను అయితే చూపించడం అయితే జరిగింది. ఈ కోడి పందాల పేరు చెప్పగానే ముందుగా గుర్తొచ్చే పేరు గోదావరి జిల్లాలో భీమవరం, తర్వాత ఇంకా తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, అంటే విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో, గోదావరి జిల్లాలో అమలాపురం, రాజోలు, మండపాక, ఇంకా సరౌండింగ్ అన్ని ప్రాంతాల్లో కూడా కోడి పందాలు అనేవి సంక్రాంతి సమయంలో చాలా పెద్ద ఎత్తున అయితే జరుగుతూ ఉంటాయి. జనాలంతా కూడా సకుటుంబ సపరివారంగా కూడా వెళ్ళి ఆ పందాలను చూసి ఆనందిస్తూ ఉంటారు. ఆ పందాలను చూసే క్రమంలోనే శుభ్రంగా కోడి పందాలు చూస్తా కోడి మాంసం పకోడీ చేసుకుని హాయిగా ఆరగించి కూడా వస్తూ ఉంటారు. ఏదేమైనా కూడా ఈ కోడి పందాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అసలు మొదలైనప్పుడు పూర్వం మన పండగ సమయాల్లో ఒక కుస్తీ పోటీలు లాంటివి, మనుషులు యుద్ధం, ఒక ముష్టి యుద్ధం లాంటివి చేసుకుని, అదేవిధంగా కొన్ని గ్రామాలు కూడా ఈ రోజు కూడా వేరే వేరే సాంప్రదాయాల్లో వాళ్ళు యుద్ధాలు లాంటివి చేసుకుంటూ ఉంటున్నారు. ఆ క్రమంలో ప్రాణ నష్టం ఎక్కువ జరుగుతుంది. మనం ఎలాగ కోళ్ళని కోసి తింటాం కదా, ఆ కోళ్ళనే పందెంగా వేద్దాము, అప్పుడు ప్రాణ నష్టం తగ్గుతుంది కదా అన్న ఉద్దేశంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. కాలక్రమేణా కూడా వివిధ రూపాలు మారుతా ఈరోజు కత్తులు కట్టే పరిస్థితికి వచ్చింది. గతంలో అయితే కత్తులు అయితే ఉండేవి కాదు. కత్తులు కట్టిన కోళ్ళు ఏంటంటే బరి నుంచి పారిపోతాయి. కానీ ఇప్పుడు ఏంటంటే కత్తులు కట్టడం వల్ల బరిలో చనిపోవడం అయితే జరుగుతుంది. ఈ స్టోరీలో వచ్చేటప్పటికి వెనక అటు ఇటు ఒక చిన్న చిన్న మార్పులు ఏమన్నా ఉంటే కొంచెం కింద కామెంట్ చేయండి, తిట్టుకోవద్దు. ఏదేమైనా కూడా మనం సంక్రాంతికి చాలా ఎంతో ఆతృతగా కుటుంబంతో గడిపి సరదాగా పందాల దగ్గరికి వెళ్ళి అటువన్నీ కూడా చూసి ఎంతో ఆనందంగా గడపాలన్న ఉద్దేశంతో మనం సొంత గ్రామాలకు వెళ్తూ ఉంటాం. ఆ క్రమంలో మనం ఖచ్చితంగా రోడ్డు నిబంధనలు పాటించి సురక్షితంగా ప్రయాణం చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. అది బైక్ మీద వెళ్తే హెల్మెట్ కావచ్చు, కార్లో వెళ్తే సీట్ బెల్ట్, అదేవిధంగా ట్రాఫిక్ సిగ్నల్స్ ఇవన్నీ కూడా ఫాలో అయ్యి క్షేమంగా గమ్యం చేరాలని నేనైతే కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.